అందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు కొత్త మలుపు ఈ కథను రచించిన వారు జ్యోతి గారు కోర్టు ఆవరణలో అందరూ ఉత్కంఠంగా జడ్జిగారి తీర్పు కోసం వేచి చూస్తూ ఉన్నారు అశ్విని అరుణ్ తల్లివంక స్థితిలో చూస్తూ ఉన్నారు కోర్టు బోనులో నుంచిన సత్యవతి న్యాయం కావాలని జడ్జి గారి వైపు ఆశగా చూస్తుంది అవతల బోన్లో ఉన్న భాస్కర్రావు తలదించుకొని ముఖం చూపించుకోలేక సిగ్గుతో నిలబడిపోయాడు ఎందుకు వచ్చింది పరిస్థితి ఒకసారి గతంలోకి వెళ్ళి చూద్దాం సత్యవతికి భాస్కర్రావుకి పెళ్ళయి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది పెద్దలు కుదిర్చిన సంబంధం పదహారేళ్లకే ఊహ కూడా తెలియని వయసులో తన తల్లిదండ్రుల మాట మీద భాస్కర్రావుని పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళిపోయింది సత్యవతి భాస్కర్రావుకి సత్యవతికి పన్నెండేళ్ల తేడా ఉండటం వల్ల పెళ్ళంటే అయ్యింది కానీ ఆ చిన్న వయసులో అత్త మామలు భర్త ఏం చెప్తే అది వినటం తప్ప సంసారం జీవితం అంటే ఏమిటో తెలియదు సత్యవతికి అప్పట్లో వయసు చూసుకోకుండా బంధుత్వాలను నిలబెట్టుకోవడం కోసం పెద్దలు అలానే పెళ్లిళ్ళు చేసేవారు అలా సత్యవతి తల్లిదండ్రులు కూడా మేనత్త కొడుకుకి ఇచ్చి పెళ్లి చేశారు తల్లిదండ్రులు చేసిన తప్పిదానికి సత్యవతి బలైపోయింది మంచి వయసులో ఉన్న భాస్కర్రావు ప్రేమగా సత్యవతిని దగ్గరకు తీసుకున్నప్పుడల్లా సత్యవతి భయంతో వణికిపోయేది ఏం జరుగుతుందో తెలియక దూరంగా పారిపోయేది అది ఆమె తప్పిదము కాదు ఆమె వయసు చిన్నది కావడం వల్ల తనకి అవగాహన లోపంతో ఆ చిన్న వయసులో మనసులోని అనేక భయాలు చోటు చేసుకోవడంతో తను అలా చేస్తూ ఉండేది అందుకే భాస్కర్రావు బయట తిరుగులకు అలవాటు పడ్డాడు అలా కాలం గడిచిపోతూ వచ్చింది సత్యవతి మంచి వయసుకు వచ్చింది వయసులో ఉన్న ఆడపిల్లను చూసి ఇష్టపడటం సర్వసాధారణమైన విషయం ఆ విధంగానే భాస్కర్రావుకి సత్యవతి మీద మనసు మళ్ళింది అలా సత్యవతి ఇద్దరు పిల్లలకు తల్లి అయ్యింది ఇంటి బాధ్యతలతో పిల్లలు ఆలన పాలన చూసుకోవడంలో సత్యవతి మునిగిపోయింది బయట తిరుగుళ్ళకి అలవాటు పడ్డ రావు మళ్ళీ పెడదారి పట్టాడు అలా సత్యవతి మీద ఉన్న ఇంట్రెస్ట్ తగ్గిపోయింది కానీ సత్యవతి మాత్రం తన భర్త తన మీద ఎటువంటి ప్రేమ చూపించడం లేదని తనను పట్టించుకోవడం లేదని ఇంటిలో ఒక వస్తువులా చూస్తున్నాడని మదన పడుతూ ఉండేది తన మనసులో మాట ఎవరికి చెప్పుకోలేక తనలోనే తాను దహించుకుపోతూ ఉండేది తన భర్త తనని దూరం పెడుతున్నాడని గమనించిన సత్యవతి తన భర్తకి నచ్చే విధంగా అందంగా ముస్తాబయి భర్తకు నచ్చినవి అన్ని వండి పెడుతూ మాట మాట కలిపే ప్రయత్నం చేసేది కానీ రావు మాత్రం బయట తిరుగులు తిరిగి వచ్చి ఇంటిలో మాత్రం ఏమీ ఎరగని వాడిలా తిని పడుకునేవాడు సత్యవతి ఎంత ప్రయత్నిస్తున్నా ఆమె వైపు మొగ్గు చూపేవాడు కాదు తన భార్య చేస్తున్న ప్రయత్నాల వెనుక అంతరార్థం తెలిసినా కూడా భాస్కర్రావు ఏమీ తెలియని వాడిలా వండిపోయాడు తన తప్పు కప్పిపుచ్చుకోవడం కోసం ఊరికనే ఏ తప్పు లేకపోయినా సత్యవతిని చీటికి మాటికి తప్పులు ఎంచి చివాట్లు పెడుతూ ఉండేవాడు తన తప్పిదం ఏమిటో తెలియక భర్త మనసు ఎందుకలా మారిపోయిందో అర్థం కాక తనలో తానే ఏడుస్తూ జీవితం మీద ఆశ కోల్పోయి ఎన్నోసార్లు ఆత్మహత్య చేసుకుందామని అనుకుంది కానీ సత్యవతి ఇద్దరు బిడ్డలకు తల్లి కావడంతో వారి ముఖం చూసి వారిని అనాథలు చేయడం ఇష్టం లేక భాస్కర్రావు మీద నమ్మకం లేక జీవితాన్ని నెట్టుకొస్తుంది అలా ఇరవై ఐదు సంవత్సరాలు చూస్తుండగానే గడిచిపోయాయి రాను రాను భాస్కర్రావు తిరుగుళ్లు ఎక్కువైపోయాయి డబ్బంతా బయట ఆడవాళ్ళ ఖర్చు పెట్టేస్తూ ఉండేవాడు ఉద్యోగరీత్యా సొంత ఊరికి దూరంగా ఉండటం వలన తల్లిదండ్రుల భయం కూడా లేకుండా పోయింది ఇంట్లో వాళ్ళకి చెప్తే సత్యవతిని శారీరకంగా హింసించేవాడు భాస్కర్రావు తల్లిదండ్రులు తన తమ్ముడు దగ్గరే ఉండేవారు భాస్కర్రావు అసమర్థత వలన ఏమి పట్టించుకోకపోవడం వలన తన తమ్ముడు మొత్తం ఆస్తి అమ్మేసుకొని అప్పులు ఉన్నాయని చెప్పి దొంగ లెక్కలు చూపించాడు తల్లిదండ్రులు కూడా తన తమ్ముడికి సపోర్ట్ చేయడం వలన మారు మాట్లాడలేకపోయాడు భాస్కర్రావు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న సత్యవతికి మనసులో ఎన్నో ప్రశ్నలు వేధిస్తూ ఉండేవి తన పిల్లలను ఎలా పెంచుకోవాలి వాళ్ళని ఎలా చదివించుకోవాలి ఆడపిల్లకి ఎలా పెళ్లి చేయాలి అని సత్యవతి మనసుని వెంటాడుతూ వచ్చాయి పెళ్ళైనప్పటి నుంచి భర్తతో ఏనాడు ఏ సుఖానికి నోచుకోలేదు ప్రేమగా ఒక మూరపూలు తెచ్చి ఇవ్వలేదు సరదాగా ఒక సినిమాకి తీసుకొని వెళ్ళలేదు కనీసం ఒక పూట కాఫీ కూడా పెట్టి ఇచ్చి ఎరగడు ఆడదంటే వంటింటి కుందేలుగా తనకు ఏమీ తెలియదు అనే విధంగా మాట్లాడేవాడు నోరెత్తి ఒక్క మాట ఎదురు చెప్తే చాలా దారుణంగా శారీరకంగా బాధించేవాడు అలా సత్యవతి రావుతో విసిగి వేసారిపోయింది ఇదిలా ఉండగా ఒకరోజు రావు తన స్నేహితుడి కూతుర్ని తన కొడుకు అరుణ్కి ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాడు ఎందుకంటే తన స్నేహితుడి దగ్గర చాలా అప్పుబడి ఉన్నాడు రావు ఆ అప్పుకి బదులుగా తన కూతుర్ని ఇంటి కోడలుగా చేసుకుంటానని చెప్పాడు భాస్కర్రావు ఆ సంగతి తెలిసిన సత్యవతి తన కొడుకుని పెద్ద చదువులు చదివించాలని అనుకుంటున్నానని అప్పుడే పెళ్లి చేయనని కరాఖండిగా చెప్పేసింది నా కొడుకు నా ఇష్టం నువ్వెవరు చెప్పడానికి అని సత్యవతి మీద చెయ్యి ఎత్తాడు భాస్కర్ నా జీవితాన్ని ఎలాగో నాశనం చేశావు నిన్ను కట్టుకున్న పాపానికి ఏ రోజు నేను సుఖపడలేదు నా బిడ్డలనైనా బాగా చదివించుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడినాక మాత్రమే పెళ్లి చేస్తాను అని చెప్పింది సత్యవతి ఆ విషయంలో భార్య భర్తలిద్దరికీ హోరాహోరీ వాదన జరిగింది వయసు తేడా ఉండటం వల్ల భర్త అంటే భయం సత్యవతికి అందుకే ఏ రోజు సమాధానం చెప్పి ఎరగదు అలాంటిది ఈరోజు పిల్లల కోసం ఎదిరించి మాట్లాడుతుంది ఎంత చెప్పినా భాస్కర్రావు వినకపోవడంతో భాస్కర్రావుతో విడిపోవడానికి నిశ్చయించుకుంది సత్యవతి కానీ ఇంట్లో వాళ్ళందరూ సత్యవతికి చెప్పాలని చూశారు వయసు వచ్చిన పిల్లలను ఇంట్లో పెట్టుకొని ఈ వయసులో విడాకులు తీసుకుంటే ఆడపిల్లకి పెళ్లి కావడం కష్టమని కనీసం కూతురికి పెళ్లి అయినంతవరకైనా సర్దుకోమని పరిపరి విధాలుగా అందరూ చెప్పి చూశారు అప్పటికే మనసు విరిగిపోయి మానసికంగా చనిపోయిన సత్యవతి ఇక అలాంటి భర్తతో తను ఒక్కరోజు కూడా జీవించలేనని తెగేసి చెప్పింది ఏ రోజైతే విడాకుల కాగితాల మీద సంతకం పెట్టిందో ఆ రోజే పిల్లలిద్దరిని తీసుకొని తాను వేరే ఇంటికి వెళ్ళిపోయింది ఒక చిన్న హోటల్లో వంట మనిషిగా చేరింది ఆమె చేతి వంట అమృతంలో ఉండడంతో ఆమె వంటకి గిరాకీ పెరిగింది అందరూ ఆమె చేసిన వంటలనే కావాలని అడిగేవారు ఇక హోటల్ యాజమాన్యం కూడా ఎంతైనా ఇచ్చి సత్యవతిని పనిలో పెట్టుకోవడానికి ముందుకు వచ్చేవారు అలా ఆమె సంపాదించడం మొదలుపెట్టింది తన కాళ్ళ మీద తను నిలబడడం నేర్చుకుంది ఇప్పుడు బిడ్డలను తనే చూసుకుంటుంది తన జీవితంలాగా తన బిడ్డల జీవితం కాకూడదని తెగించి ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకుంది ఈరోజు కోర్టులో తీర్పు సత్యవతి భాస్కర్రావును వదిలేసి వెళ్ళి ఈరోజుకి సరిగ్గా ఆరు నెలలు అవుతుంది సత్యవతి వదిలి వెళ్ళిపోయిన తర్వాత అనారోగ్యం కూడా వచ్చింది భాస్కర్రావుకి ఉద్యోగం పోయింది ఈ ఆరు నెలల్లో కనీసం తిన్నావా ఉన్నావా అని అడిగేవాళ్ళు లేక అనారోగ్యంతో కుక్క బతుకు బతికాడు భాస్కర్రావు రోజుకొక అమ్మాయితో తిరిగి భార్యని నిర్లక్ష్యం చేసినందుకు భగవంతుడు తగిన శాస్తి చేశాడు భాస్కర్రావుకి చేతిలో డబ్బులు లేకపోవడం వల్ల ఎవరు ఇప్పుడు భాస్కర్రావుని దగ్గరికి కూడా రానివ్వడం లేదు దానికి తోడు అనారోగ్యం తోడయింది ఎప్పుడైనా ఉన్నప్పుడు దేని విలువ తెలియదు చేజారిపోయిన తర్వాతే తెలుస్తుంది మనిషి విలువైన వస్తువు విలువైన అలాగే భాస్కర్రావు కూడా సత్యవతి విలువ తెలిసొచ్చింది భాస్కర్రావుకి విడాకులు ఇవ్వడం ఇష్టం లేదు తన తప్పు తెలుసుకున్నాడు కనుక ఒప్పుకుంటే భార్య బిడ్డలతో సంతోషంగా జీవితాన్ని పంచుకోవాలని ఆశగా ఎదురు చూస్తున్నాడు తాలి కట్టిన పాపానికి అతడు ఎలాంటి వాడైనా భరిస్తూ ఇన్నాళ్ళు ఓపిక పట్టింది సత్యవతి కోటు ఆరు నెలల గడువు ఇచ్చింది ఈ ఆరు నెలల లోపున మనసు మార్చుకుంటే తిరిగి యథావిధిగా భార్యాభర్తలుగా సంసారం చేసుకోవచ్చని అవకాశం ఇచ్చింది ఆరు నెలల తర్వాత ఈరోజు ఫైనల్ జడ్జిమెంట్ కోసం కోర్టు బోనులో నిలబడి ఉన్నారు భాస్కర్ రావు సత్యవతి ఫైనల్ జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు జడ్జి గారు నీ భర్తతో కలిసి ఉండడం నీకు ఇష్టమేనా అని అడిగారు సత్యవతిని అందుకే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది సత్యవతి నీ భార్యతో నీకు కలిసి ఉండడం ఇష్టమేనా అని అడిగారు భాస్కర్ రావుని జడ్జి గారు అప్పటికే సగం చచ్చిపోయి ముఖం చూపించుకోలేక సిగ్గుతో నలిగిపోతున్న భాస్కర్రావు ఆ అవకాశం నా భార్య నాకు ఇస్తే నా జీవితాన్ని నిలబెట్టుకుంటాను తాను నాకు ఎంతో చేసింది కానీ నేను ఏ రోజు గమనించలేదు ఆడదంటే వంటింటి కుందేలుగా చూశాను నా భార్యకి ఏ రోజు నా ప్రేమను అందించలేదు నాలాంటి ఎదవతో ఇన్నాళ్ళు కాపురం చేయడమే గొప్ప విషయం ఆమె దూరం అయ్యాక మాత్రమే నాకు విలువ తెలిసింది నా తప్పు నేను తెలుసుకున్నాను నాకు ఒక్క అవకాశం ఇస్తే ఆమెని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను నా బిడ్డలకి మంచి భవిష్యత్తు కల్పిస్తాను అని కన్నీరు పెట్టుకున్నాడు భాస్కరరావు భర్త అలా కన్నీరు పెట్టుకోగానే కరిగిపోయింది సత్యవతి ఎప్పుడు గర్జిస్తూ గంభీరంగా ఉన్న మనిషి ఇప్పుడు మెదక పడిపోయి చేతకాని స్థితిలో ఉన్న భర్తని అతనిలో మార్పును చూసి సంతోషపడింది కానీ ఉద్యోగం పోయి చేతిలో డబ్బులు లేక దీనావస్థలో ఉండడం వల్ల ఆధారం కోసం అలా నటిస్తున్నాడేమో అనుకొని అనుమానపడింది అందుకే మనసుని రాయి చేసుకుని ధైర్యంగా నిలబడి చూస్తుంది సత్యవతి మరి ఏమంటావమ్మా నీ భర్త నీతో వెళ్ళిపోవడం ఇష్టం లేదంటున్నాడు నువ్వు నీ పిల్లలు కావాలంటున్నాడు మరి అతనితో కలిసి ఉండడం నీకు ఇష్టమేనా అని అడిగాడు జడ్జి గారు సార్ భార్యగా నేను ఏనాడో చచ్చిపోయాను నా బిడ్డకు తల్లిగా వాళ్ళకి న్యాయం జరగాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను నా బిడ్డలకి న్యాయం జరగాలి సార్ నా బిడ్డల సంరక్షణకు కావలసిన సదుపాయాన్ని కల్పించే తండ్రిగా నిలబడతానంటే నాకు సమ్మతమే కానీ అతనితో కలిసి నేను ఉండలేను అని చెప్పింది సత్యవతి ఆమె నిర్ణయం విన్న జడ్జి గారు తన పిల్లలకు సంరక్షకుడిగా మాత్రమే ఉండేందుకు పిల్లల బాధ్యతలను అప్పజెప్పింది పిల్లల సంపూర్ణ రక్షణ వారి బాధ్యతల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకునే హక్కు సత్యవతికి ఇచ్చింది సత్యవతి ఇష్ట ప్రకారం తనకు విడాకులు ఇప్పించారు భాస్కర్రావు తన తప్పుకు క్షమించమని అందరి ముందర భార్యకు క్షమాపణ చెప్పాడు విడాకులు తీసుకోవద్దని ప్రాధేయపడ్డాడు కానీ సత్యవతి మనసు మార్చుకోలేదు చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏమి లాభం అన్ని కోల్పోయిన తర్వాత మారిపోయాను అంటే ఎవరు మాత్రం నమ్ముతారు సత్యవతి కూడా అందుకే నమ్మలేదు తాను చేసిన తప్పులకు తగిన శిక్ష పడిందని ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు భాస్కర్ రావు పిల్లలిద్దరిని తీసుకుని సత్యవతి సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయింది చూశారు కదండి ఈ కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి ఈ కథపైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి థ్యాంక్ యూ